పుట్టినరోజు కదా, వీడియో తీసి పెడదాము కొత్త డ్రెస్ కట్టుకుని అనుకున్నాను. ఎక్కడ కుదురుద్ది? కుదురుద్దా మనకి? అసలు ప్రపంచంలోని బిజీ పర్సన్ ఎవరండి చెప్పండి? బిజీ పర్సన్ ఎవరు? ఆ సీఎంఓ పిఎంఓ అనుకుంటారేమో. అబ్బే వాళ్ళు ఏమంత బిజీ కాదు. వాళ్ళకి ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా రెస్ట్ ఉంటుంది, సెలవులు ఉంటాయి. ఒకవేళ వాళ్ళకి ఒంట్లో బాగోపోయినా అన్నీ వాళ్ళకి ఆలకాడికి వెళ్తాయి. ప్రపంచంలో బిజీ పర్సన్ ఎవరు? ఇంటి ఇల్లారు. ఇంటి ఇల్లాలే బిజీ పర్సన్. చెప్తున్నాను కదా, ఇది నిజం. ప్రతిరోజు కంటిన్యూ వర్క్ మనకి. తెల్లారులేసి గిన్నెలు తోమినా, తడిగుడ్లు పెట్టామా, వంటలు చేసామా, బాక్సులు పెట్టామా, ఏటి బాత్రూములు కడిగామా, కంటిన్యూ వర్క్. వర్క్ అయితే ఆపడానికి ఏం ఉండదు. మళ్ళీ టైం ప్రకారం అన్నీ అయిపోవాలి. ఒక అరగంట లేట్ అయినా పిల్లలకు బాక్సులు కుదరవు. ఒక పావు గంట లేట్ అయినా మొగుడు ఊరుకోడు. Continue works. ఒకవేళ ఎప్పుడైనా మనకు ఒంట్లో బాగోక జబ్బు చేసి మంచం మీద తొంగున్నామనుకో దుప్పట కప్పేసుకుని, అప్పుడు మన పరిస్థితి ఏంటో తెలుసా? మొగుడు బయట తినేస్తాడు, పిల్లలు స్కూల్ సెలవు పెట్టేస్తారు. ఎందుకంటే పిల్లలకు బయట నుంచి తెచ్చి పెట్టడానికి సెట్ అవ్వదు కదా బాక్సులో పెట్టడానికి. ఏదో ఒకలా వస్తే ఇంట్లో వండుకుంటారు. తర్వాత రోజు మూడో రోజు నాలుగో రోజు నువ్వు లెగ్సి చూసేటప్పటికి ఎలా ఉంటుందంటేని వంటగదంతా పెంట పెంట కింద చేసేస్తారు, ఇల్లు అంతా దరిద్రం కింద చేసేస్తారు. ఏటి అలమారులో బట్టలు కట్ట వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పీకి పాడు దొబ్బుతారు. అబ్బా ఒకటి కాదులే అండి, మొత్తం ఇంకా దారుణం అనమాట, అంత దారుణంగా చేసేస్తారు. సరే, ఇవన్నీ మనం ఎవరి కోసం చేస్తున్నాం? మన ఫ్యామిలీ కోసమే చేస్తున్నాం, మన కోసమే కదా చేసుకుని, మన పిల్లలకే మన మొగుడు కోసమే చేస్తున్నాం ఏం చేసినా కూడా. అలాగని చెప్పేసి నీకేమైనా గౌరవం ఇస్తారనుకుంటున్నావా? అబ్బే, మొగుడు తెచ్చి పెడుతుంటే కుంభాలు కుంభాలు మెక్కేసేసి ఇంట్లో తొంగోడమేగా, రెండు మెతుకులు వండి పెట్టడమేగా, ఆ మాత్రం వండి పెట్టకపోతే ఎలాగా? ఇంట్లో పని పెద్ద పని కాదంట కొంతమందికి. ఇంట్లో పని పెద్ద పని కాదా? మరి పని కాలేనప్పుడు వంటలు చేయడానికి అంతంత జీతాలు ఎందుకు అడుగుతున్నారు? తడిగుడ్లు వేయడానికి, గిన్నెలు తోమడానికి, బాత్రూములు కడగడానికి, బట్టలు ఆరేయడానికి, ఉతకడానికి అన్ని డబ్బులు ఎందుకు అడుగుతున్నారు అంటున్నాను. ఇదంతా కాదన్నట్టు ఇంట్లో పనులన్నీ చేసుకుని మళ్ళీ జాబ్కి వెళ్ళి జాబ్ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పిల్లల్ని మొగుడిని చక్కబెట్టుకునే ఆడవాళ్ళు ఉన్నారు చూసారా? వాళ్ళందరికీ కూడా మనం దండేసి కాళ్ళకి దండం పెట్టచ్చు వాళ్ళ ఓపికకి. ఇప్పుడున్న జనరేషన్లోని ఒక డెలివరీ రెండు డెలివరీ అయినప్పటికీ మొహాలు చూడలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఓపికలు ఉండట్లేదు, ఇంక అయిపోతున్నాయి వాళ్ళ దగ్గర ఓపికలు. కోతలే కదా అన్నీ, కోతలే, కోసిల్లే అంతానే, ఆపరేషన్లే కదా అన్నీని, అలాగుంటున్నారు. ఇవన్నీ కాకుండా ఇంట్లో ఎంత సేవ చేసి ఎన్ని ఇది చేసినా కూడానే కొంతమంది మగోళ్ళేమోని బయటకు పోతున్నారు. చిన్న సెటప్లు, రెండో సెటప్లు, మూడో సెటప్లు, వాళ్ళ బాధ వాళ్ళదిలే, మన బాధ మనదే.
ఏదేమైనా కానీ ఒక ఉద్యోగం చేసే వాళ్ళకి గౌరవం ఉంటుంది. నిజం. ఇంట్లో ఫ్యామిలీ ఉమెన్కి అయితేనే అంత పెద్ద ఇది చెయ్యరండి. చెప్తున్నాం కదా, ఆ పని ఏముందిలే, వండుకు తినేసాక ఖాళీయే కదా, ఇంట్లో తినేసి పడుకోవడమేగా, చాలా చిన్న చూపుగా చూస్తారు. అలాంటి వాళ్ళందరికీ చెప్తున్నాను. కొన్ని కొన్ని సిటీల్లో చూడండి, గిన్నెలు తోమడానికి ప్రత్యేకంగా ఒక మనిషికి చప్పున ఇంత లెక్కేస్తారంట. అంటే ఐదుగురు ఉన్నామంటే ఐదుగురికి ఇంతంత అని, వంట చేయడానికి ఒక పర్సన్కి ఇంత అంట, బట్టలు ఉతకడానికి కూడా ఒక పర్సన్కి ఇంత అని కౌంటింగ్ చూడండి. అంటే ఈ లెక్కను చూసుకుంటుంటే జాబులు చేసే వాళ్ళకన్నానే ఈ పని చేసే వాళ్ళకే జీతాలు ఎక్కువ. అంటే ఒక ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత పని చేస్తున్నారు, అవన్నీ వీళ్ళు ఇవ్వాలంటే ఇవ్వగలరా? అంటే నేను ఇప్పుడు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి దండలేసేసి పూజలు చేయమని నేను చెప్పట్లా. కనీసం ఎప్పుడైనా వాళ్ళకి ఒంట్లో బాగోలేనప్పుడు కట్టనే కొంచెం దగ్గరుండి మొగుడు అనేవాడు, పిల్లలు అనేవాళ్ళు పట్టించుకుంటే వాళ్ళకి అప్పుడు ఆనందం అనిపిస్తుంది అనమాట. ఆహా, ఇన్నాళ్ళు చేసింది నేను నా భర్త కోసం, నా పిల్లల కోసం అనే ఒక ఫీలింగ్ ఉంటుంది చూసారా, చాలా బాగుంటుంది అనమాట. మీకు నచ్చవులే అవన్నీ, నేను ఏం చేస్తాను, నేను వాగుతాను అంతే. ఎందుకంటే నా నోట్లో మాట ఆగదు కాబట్టి ఏదో చెప్తున్నాను అంతే. ఇంకా కొంతమంది పిల్లలు ఉన్నారనుకో, వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కానీ అమ్మకి ఎంత బాగోపోయినా సరే అమ్మ అది చెయ్యి ఇది చెయ్యి అంటారు. కానీ అయ్యో అమ్మకి బాగాలేదే ఏదైనా పట్టుకెళ్ళిద్దాం పట్టుకెళ్ళి చేద్దాం అని ఉండదు. ఎందుకో తెలుసా, వాళ్ళ తప్పు ఏం కాదండి, వాళ్ళ తప్పు కాదు, పెద్దోళ్ళు తప్పే. ఎందుకంటే వీళ్ళ పెట్టి దిక్కుమాలి గారం ఉంటుంది కదా, ఆ చిన్నపిల్లలు వీళ్ళు ఏం చేసుకుంటారు వీళ్ళు ఏం చేసుకుంటారు అనుకుంటారు. అలా ఎప్పుడు అనుకోవద్దు. మొక్కై వంగలేంది మోనై వంగిందా అని ఒక సామెత ఉంది. అలాగా చిన్నప్పటి నుంచే కష్ట సుఖాలు అన్నీ తెలియాలి, వాళ్ళకి అర్థం కావాలి. సీరియస్గా చెప్పాలంటే మా పిల్లలు ఉన్నారంటే హెల్ప్ చేస్తారు నాకు, పాపం ప్రతిదీ చేస్తారు. మా అబ్బాయి ఉన్నాడంటే అన్నీ చేస్తాడు, మా అమ్మాయి ఉన్నదంటే అన్నీ చేస్తారు. కానీ మనం 3 రోజులు సెలవులు రావడం, ఇంట్లో పూజలు, ఈ రాఖీ పండగ, ఈ బర్త్డేస్, అందులోని మేము రాజమండ్రి నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాం. ఎక్కడికక్కడ సామానాలు ఉండడం, అసలు గంగిరి బింగిరి అనమాట. దీనికి తగ్గట్టు మళ్ళీ నా పుట్టినరోజుకేమో గెస్ట్లు కొంతమంది రావడం, ఇదంతా ఇంకా ఇదైపోయింది బాగా. చెప్పండి, బిజీ పర్సన్ ఎవరు? మన ఫ్యామిలీ ఉమెన్స్. అందరికన్నా ఎక్కువ సంపాదించేది ఎవరు? మన ఫ్యామిలీ ఉమెన్స్. నిజం, ఇంటి ఇల్లాలే ఎక్కువ సంపాదిస్తుంది కౌంటింగ్ చేసుకుంటే, ఏ రకంగా కౌంటింగ్ చేసుకున్నా కూడా. గ్రేట్ మహిళలు గ్రేట్. ఇప్పుడు బాయ్స్ వచ్చి బ్యాడ్ కామెంట్లు పెట్టకండి, ఆడవాళ్ళే చూడండి వీడియో, మగవాళ్ళు చూడడం మానేయండి, ఎందుకంటే నన్ను తిడతారు కాబట్టి. మంచి మాటలు చెప్పినా కొంతమందికి నచ్చవు, ఉంటుంది ఆడవాళ్ళకి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఓపెన్ అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. బాయ్. కుదిరితే సబ్స్క్రైబర్స్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాగా నేనంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటే ముద్దు పంపించండి ఒకటి, ఓకేనా? నా గుండెలు బరువెక్కిపోనీ.